హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మసాలా పల్లి, అదే పల్లి పకోడీ అండి, ఎలా చేయాలో మీకు చూపిస్తాను అండి. చాలా అంటే చాలా చక్కగా అద్భుతంగా ఉంటుందండి. ఈవినింగ్ పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే కమ్మగా మీరు పెట్టచ్చు. 6 మంత్ నిల్వ ఉంటుంది, ఏమి పాడవదు. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఇప్పుడు ముందు ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందామండి. ఓకే, చూసారు కదా, ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ పకోడీకి పల్లీలని కలిపేసుకుందాం. చేయొచ్చు. ఇవి 1 కేజీ పల్లీలండి. ఇందులో ఒక 200 గ్రామ్స్ శనగపిండి వేసాను, ఒక స్పూను, మొత్తం 2 స్పూన్లు వేసానండి. మీరు కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే మీరు చూసి దాన్ని బట్టి వేసుకోండి. ఓ చిటికెడు పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీరా పొడి, మన రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని లూజ్ అవ్వకుండా కలుపుకుందాం. చూసారు కదండి, మన పకోడీకి ఇలా కలుపుకోవాలండి. అప్పుడే మన పల్లి పకోడీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేడవంగానే మనం పకోడీ వేసుకుందాం. చూసారు కదండి, ఇలా ఆయిల్ వేలు పెడితే సుర్రుమనేలాగా ఉండాలి. అప్పుడే మన పల్లి పకోడీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకు ఆయిల్ రెడీ అయిపోయింది, మనం పకోడీ వేసుకుందాం.
చూశారు కదండి, మన పకోడీ పర్ఫెక్ట్గా చక్కగా వచ్చిందండి. కలర్ కూడా మంచి కలర్ వచ్చింది, బాగా ఫ్రై అయిందండి. ఇలా ఉండలు లేకుండా చక్కగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే పకోడీ నీట్గా వస్తుంది. ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. ఇంకొద్దిగా మిగిలింది కదండి, ఇది కూడా వేసేసుకుందాం. ఆయిల్ అలా పైకి వచ్చినప్పుడు ఒక 30 సెకండ్స్ ఆగితే మళ్ళీ కిందికి వెళ్ళిపోద్ది. అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు కొద్దిగా. ఏవైనా ఇలాగ ఐటెం వేసేటప్పుడు అలా పైకి వస్తుందన్నమాట. అప్పుడు ఒక 10 సెకండ్లు ఆగితే మళ్ళీ డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి వదిలేస్తే ఉండ లేకుండా వస్తుంది చక్కగా. ఈ కళాయి చిన్నదైందండి. ఓకేనండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పకోడీ. మంచి కలరు, మంచి స్పైసీనెస్, ఆ ఫ్లేవరు, ఆ జీరా పొడి, ఆ ధనియాల పొడి, ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి ఇందులో. బా క్రిస్పీనెస్ కూడా చాలా బాగుంది. ఇవి తినటం మొదలు పెడితే మెల్లిగా అలాగే తినేయాలనిపిస్తుంది. వేడి వేడి మీద చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చెప్పాను కదండి మెజర్మెంట్స్, మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. 1 కిలో పల్లీలకి ఒక 250 గ్రామ్స్ శనగపిండి వేసుకోండి. మీరు తినగలిగినంత ఒక స్పూను, 2 స్పూన్లు, లేదా ఇంకొద్దిగా స్పైసీగా తినే వాళ్ళు ఉంటే ఇంకో స్పూన్ అదనంగా కారపొడి వేసుకోండి.
1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, రుచికి సరిపడినంత సాల్టు, ఓ చిటికెడు పసుపు. ఇది మరీ పల్చగా కాకుండా పొడి పొడిగా కలుపుకోండి. అప్పుడే మీ పకోడీ అనేది ఉండలు కట్టకుండా నీట్గా వస్తుందన్నమాట. అదే కొద్దిగా పల్చనైందనుకోండి, ఉండల్లాగా వచ్చేస్తుంది, మనకు ఫ్రై అవ్వదు, తినటానికి కూడా పిల్లలు కూడా ఇష్టపడరు. చూశారు కదండి, ఇలాగా మీకు ఆ నురుగు అన్నది స్లో ఎప్పుడు అయిపోతుందో అప్పుడు పల్లీలు ఫ్రై అయినట్టు లెక్క. పల్లీలే కాదండి, ఏది వేసినా కూడా మనకు వేసినప్పుడు ఎలా స్పీడ్గా వస్తుంది పైన డగడగడగమని, ఇప్పుడు స్లో అయిపోయింది అంటే రెడీ అయిపోయిందని లెక్క మనకి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా
అసలు ఆయిల్ ఉండదా మామయ్య? అలా డైరెక్ట్‌గా వేసేస్తున్నావు.
ఉండదు, కావాలంటే చూసుకో, పట్టుకోదు.
అదేలే, మనం దానికి తోడు సోడా ఉప్పు కూడా వేయలేదు కదా!
ఈ వీటికి సోడా ఉప్పులు, ఈనులు,
ఎందుకు అందరూ సోడా ఉప్పు, సోడా ఉప్పు అని వేస్తూ చేస్తున్నారు బాగా.
వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఎక్కువ శాతం వాడితే మీకు ఏదైనా జబ్బు చేసినప్పుడు మెడిసిన్ మీ మీద ప్రభావం చూపించదు అంతగా. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేనిలో ఎంత మోతాదు వాడుకోవాలో కొన్నిటి వాటిలో మాత్రమే ఇవి వాడుకోవాలి. వంట సోడా ఒకటి, బేకింగ్ పౌడర్ ఒకటి, ఇలాంటివన్నీ అవి మన జీర్ణశక్తి పోషణ మీద కూడా ప్రభావం చూపిస్తాయి. అందుకు కాబట్టి సోడా కలిసింది ఏదైనా వంట సోడా కలిసింది ఎక్కువ తీసుకోవడం అంత కరెక్ట్ కాదు.
మొన్న అడుగుతున్నారు, దోసల్లో సోడా ఉప్పు వేస్తారు కదండీ! కానీ మీరు వేయలేదు కదా! దోసలు ఎలా వచ్చినాయి అని అడుగుతున్నారు.
దోశల్లో సోడా వేయరండి. ఏంటి అసలు దేంట్లోనూ కూడా దోశ అనే ఐటెంలో దేంట్లో కూడా సోడా వాడరు,
దోస, ఇడ్లీ గానీ అసలు వాటిల్లో వెయ్యం కదా! హ్మ్.
ఎవరు వాడరు. ఇప్పుడు మీకు ఒకరోజు వీడియో చేసి చూపిస్తానండి. మనం దోశ పిండి కరెక్ట్గా రుబ్బితే మరుసటి రోజు ఉదయాన్నే అది పొంగుతూ వస్తుంది. అలా పొంగుతూ వచ్చినప్పుడే అది పర్ఫెక్ట్గా మనకు వేసుకొని తినడానికి రెడీ అయిందని లెక్క. ఏంటి నాకు ఒక్కోసారి ఇక్కడ మా దగ్గర బౌలు పట్టక అది పొంగిపోతూ ఉంటుంది. అలా పొంగు రావాలి, లేకపోతే దాని రుచి ఉండదు, ఆ దోశ పిండి రెడీ అవ్వలేదని లెక్క అన్నమాట.
మామూలుగా మనం హోటల్స్‌లో సోడా ఉప్పు అనేది ఒక మైసూర్ బోండాకి తప్ప ఇంక దేనికి వాడం కదా!
మైసూరు బొండాలకు మాత్రమే వాడతారు, మిగతా వాటికి దేనికి వాడరు.
ఇడ్లీ, దోశకి వాటికి వాడరు. అది ఒక హెల్తీ ఫుడ్.
ఇడ్లీ కానీ, దోశకు కానీ, వడకు కానీ, గారెకు కానీ దేంట్లో కూడా సోడా యూజ్ చేయరు ఎవరు కూడా. ఇంకా కొందరు ఏంటంటే తెలిసి తెలియక దోశ పిండిలో ఏదో కలర్ వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి పంచదార వేస్తారు. పంచదార వేస్తే త్వరగా పాడైపోతుంది. ఆ ఒక్క పూటకు మాత్రమే పనికి వస్తుంది. అది కూడా 2-3 గంటల తర్వాత ఆ దోశ తినలేరు మీరు, పుల్లగా అయిపోతుంది. ఎప్పుడు కూడా దయచేసి ఎప్పుడు దోశ పిండిలో పంచదార కలపొద్దు.
సరే, మన పల్లీలు చూపించు. పల్లీ పకోడీ ఎలా ఉందో ఫస్ట్. కిందకి పెట్టు, చెయ్యి కిందకి పెట్టు.
చూశారు కదండి మన పల్లి పకోడీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా రావాలండి, ఉండలు కట్టకుండా ఇలా చక్కగా ఏదానికి అది చూశారు కదా, ఇలా ఉండాలన్నమాట. మీరు కూడా ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకొని ఇలాగా ట్రై చేయండి. చాలా మంచి స్నాక్స్, హెల్తీ ఫుడ్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈవినింగ్ టైంలో. మీకు కూడా రిస్క్ లేకుండా అరే ఎలా చేయాలి ఏంటి అని కంగారు పడిపోకుండా కమ్మగా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you.